అదృష్టంతో పాటు సంపద కోసం ఈ వాస్తు నియమాలు పాటించండి. ఇల్లు నిర్మాణం పనులు వాస్తు ప్రకారం తప్పనిసరిగా పాటించాలి. ఇంటి ఈశాన్యంలో ఈ కట్టడాలు అస్సలు కట్టకూడదు. నగదు దాచుకునే బీరువా ఏ దిక్కున ఉంటే మంచిది? ఇంటి నిర్మాణానికి మనం ఎంత జాగ్రత్తలు పాటిస్తామో అలాగే మనం నివసించే ఇంటి విషయంలో కూడా కొన్ని వాస్తు నియమాలను పాటించాలి. మీ ఆనందకరమైన జీవితం మీ చేతుల్లోనే ఉంది. మనం కొన్ని వాస్తు నియమాలను పాటిస్తే ఇంట్లో ఉన్న వారికి అందరికీ మంచి జరుగుతుంది. ఆ వాస్తు నియమాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ చేయండి. వాస్తు నియమాల ప్రకారం ఇంటిని నిర్మించుకోవడం ఎంత అవసరమో అదేవిధంగా ఇంట్లో వాస్తు నియమాలను పాటించడం కూడా అంతే అవసరం. vastu sastram సూచించిన కొన్ని నియమాలను పాటించడం వల్ల జీవితంలో అన్ని సమస్యలు తొలగిపోతాయి. వాస్తు నియమాలు పాటిస్తే సంతోషంగా జీవించడానికి అవకాశం ఉంటుంది. అంతేకాదు అదృష్టాన్ని కూడా కలిగిస్తుంది. అందుకే ఇంట్లో మనం పాటించవలసిన వాస్తు నియమాలు ఏంటి? ఒకవేళ మన ఇంట్లో మనకు తెలియకుండా ఏమైనా వాస్తు దోషాలు ఉంటే వాటికి చక్కటి పరిష్కారం ఏమిటి? అదృష్టం కోసం మన ఇంట్లో చేయవలసిన పనులు ఏమిటి వంటి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇల్లు ఇలా ఉండేలా చూసుకోండి. ఇల్లు శుభ్రంగా ఉండకపోతే ఖచ్చితంగా ఇంట్లో ఉన్న వారికి అనారోగ్య సమస్యలు వస్తాయి. అంతేకాదు ఆర్థిక ఇబ్బందులు కూడా వస్తాయి. ఇల్లు సమస్యల వలయంగా మారుతుంది. అందుకే ఇల్లు ఎప్పుడు బూజు లేకుండా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఇంట్లో సాలెపురుగులు గూళ్ళు కట్టకుండా చూసుకోవాలి. ఇంటికి ప్రధానమైన తలుపులను కానీ కిటికీలను కానీ తెరిచినప్పుడు చాలా ఇళ్లలో క్రిక్మని శబ్దం వస్తుంది. అలా శబ్దం రావడం కూడా మనకు ఆర్థికంగా నష్టం చేస్తుంది అని చెబుతున్నారు. కాబట్టి డోర్ల నుండి ఎటువంటి శబ్దాలు రాకుండా జాగ్రత్తలు వహించాలి. తూర్పు, ఉత్తరం దిక్కుల్లో ఈ పనులు అస్సలు చేయకూడదు. పొరపాటున కూడా తూర్పు వైపున ఉత్తరం వైపున చెత్తా చెదారం పడవేయకండి. తూర్పు వైపున ఉత్తరం వైపున ఎంత శుభ్రంగా ఉంచుకుంటే అంత మంచి జరుగుతుంది. ఆర్థికంగా కూడా మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా కూడా మెరుగైన ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి ఈ నియమాలు కనుక పాటిస్తే. తూర్పు దిక్కున సూర్యుడు అధిపతిగాక ఉత్తరం దిక్కుకు కుబేరుడు అధిపతిగా చెబుతారు. మనం జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే వీరి దయ ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి తూర్పు వైపున ఉత్తరం వైపున పొరపాటున కూడా ఈ తప్పులు అస్సలు చేయకూడదు. చెత్తా చెదారం వేసి తప్పు చేస్తే అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు తప్పకుండా కలుగుతాయి.
ఈశాన్యంలో ఈ పనులు చేయకండి. అదృష్టం కోసం కొన్ని వాస్తు టిప్స్. ఇక అదృష్టం కలిసి రావాలంటే మనం ఈశాన్యం భాగంలో బరువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువులు పెడితే మన జీవితమే భారంగా మారుతుంది. కాబట్టి ఈశాన్యంలో బరువులు పెట్టకుండా కేవలం నీళ్ళకు మాత్రమే ఈశాన్య భాగాన్ని కేటాయించి జాగ్రత్తలు తీసుకోవాలి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మీకు వీడియో పూర్తిగా అర్థమవుతుంది. ఈశాన్యంలో చెట్లు పెంచడం వంటి పనులు చేస్తే తీవ్రమైన నష్టం జరుగుతుంది. కాబట్టి ఈశాన్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకొని వాస్తు నియమాలు పాటించవలసిన అవసరం ఉంది. వాస్తు విషయంలో తీసుకునే చిన్న చిన్న జాగ్రత్తలు మన జీవితాన్ని అదృష్టాన్ని తీసుకువస్తాయి. చిన్న నిర్లక్ష్యమే మన జీవితాన్ని దురదృష్టం వైపు నడిపిస్తుంది అని వాస్తుశాస్త్ర నిపుణులు అనేక అంశాలను గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. తదనుగుణంగా నియమాలను పాటిస్తూ మనం కూడా చక్కటి జీవితాన్ని, ఆనందకరమైన జీవితాన్ని ఆస్వాదించాలని కోరుకుంటున్నాం. మొక్కల విషయంలో ఈ జాగ్రత్తలు పాటించండి. ఇంట్లో ఎప్పుడూ పెంచుకునే మొక్కలు ఎండిపోయి ఉండకూడదు. ఎండిపోయిన చచ్చిపోయిన మొక్కలను ఉంటే వెంటనే కుండీల నుంచి తొలగించాలి. అలా ఎండిపోయిన మొక్కలను ఉంచుకుంటే నెగిటివ్ ఎనర్జీ వచ్చి చేరుతుంది. వెంటనే తీసివేయండి. అలా ఎండిపోయిన మొక్కలను తీసివేయడం వలన అందరికీ మంచి జరుగుతుంది. ఒకవేళ అలా తీయకుంటే తీవ్రమైన నష్టం అయితే జరుగుతుందండి. ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పబడింది. కాబట్టి ఇంట్లో ఉండే కుండీలలో కానీ గార్డెన్స్లో కానీ ఎండిపోయిన మొక్కలను ఉంటే తీసివేయండి. పరిసరాలని పచ్చగా శుభ్రంగా ఉంచుకోండి. అప్పుడు మాత్రమే మీకు మంచి జరుగుతుంది. ఇంట్లో ఏ వస్తువు ఎక్కడ ఉండాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లో కానీ వ్యాపార ప్రదేశంలో కానీ నగదు బీరువాను ఉత్తర వాయువ్యంలో ఉత్తరపు గోడకు ఉంచాలి. మనము డబ్బు వేసేటప్పుడు తీసేటప్పుడు ఉత్తరగా మనము ముఖము చేసి ఉంటాము. నగదు బీరువాను ఉత్తరం మధ్యలో దక్షిణం ముఖంగా కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. తిరుమల తిరుపతి వెంకటేశ్వరుని హుండీ, శ్రీశైలంలో మల్లికార్జున స్వామి హుండీలు ఉత్తరంలోనే ఉన్నాయి. టీవీని హాల్లో కానీ ఏదైనా గదిలో ఆగ్నేయంలో ఉంచాలి. పడమర దక్షిణంలో కూడా ఏర్పాటు చేయవచ్చు. ఈశాన్యంలో మాత్రం ఉండరాదు. గదిలో ఫ్రిడ్జ్ వచ్చేసి గదిలో లేదా హాల్లో ఈశాన్యంలో కాక ఎక్కడైనా ఏర్పాటు చేసుకోవచ్చు. భోజనాల విషయంలో తూర్పు లేదా పడమరకు మాత్రమే ముఖము చేసి భోజనం చేయాలి. డైనింగ్ హాల్ దక్షిణం వైపు ఉండవచ్చు, తూర్పులో కూడా ఉండవచ్చు. ఎలక్ట్రిక్ కాల్ పాయింట్లు ప్రతి గదిలో ఈశాన్యం వదిలేసి ఏ గోడకైనా మనం ఎలక్ట్రిక్ పాయింట్లు ఏర్పాటు చేసుకోవచ్చు. పడక గది వచ్చేసి తల దక్షిణానికి కానీ పడమరకు కానీ పెట్టుకోవాలి. తూర్పుకి తల పెట్టుకొని పడుకోవచ్చు, కానీ ఉత్తరం వైపు అస్సలు పెట్టుకోకూడదు.
మనం ఎటు కూర్చోవాలి అంటే ఆఫీస్లో యజమాని ఉత్తరం తిరిగి కానీ, తూర్పునకు తిరిగి కానీ, ఈశాన్యమునకు తిరిగి కానీ కూర్చోవాలి. యోగా చేసేటప్పుడు తూర్పు పడమర ముఖము చేసి చేయాలి. శుభకార్యాలు చేసేటప్పుడు పెళ్ళి, శ్రీమంతం, ఉపనయనం, అన్నప్రాసన, రజస్వల బంతి, పెళ్లి కూతురు పెండ్లి కొడుకు చేయడం, భోజనం ఇవన్నీ కూడా తూర్పు వైపు తిరిగి చేస్తే చాలా మంచిది. అలా వీలు కాకపోతే పడమరకు తిరిగి చేయాలి. క్రాఫు అనగా క్షవరం చేయించుకునేటప్పుడు ఉత్తరం లేదా తూర్పు తిరిగి చేయాలి. అలా వీలు కాకపోతే పడమరకు తిరిగి చేయాలి. దంతధావనం చేసేటప్పుడు బ్రష్ చేసుకోవడం తూర్పు లేదా ఉత్తరం తిరిగి చేయాలి. మనం స్నానం చేసేటప్పుడు ఉత్తరం లేదా తూర్పు తిరిగి చేయాలి, చాలా మంచిదట. ఇలా కొన్ని వాస్తు నియమాలను పాటిస్తూ మీరు మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యకరమైన పొందాలని ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.